బీఆర్ఎస్ కి భయపడిందా? బీఆర్ఎస్ కి భయపడే మీరు బీఆర్ఎస్ నేతల్ని కాంగ్రెస్ లో చేర్చుకుంటున్నారు?
బీఆర్ఎస్ అంటే ఇప్పుడు గతంలో కేసీఆర్ చేసినందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు లేకుండా పోయింది, ఓకేనా? ప్రతిపక్షం లేకుండా పోయింది. ఈరోజు సరే అధికారం కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కట్టబెట్టినప్పుడు కేసీఆర్ తన ఓటమిని ఫస్ట్ ఒప్పుకోవాలా. ఒప్పి ఎక్కడ పోవాలా? రాజ్భవన్ పోయి మామూలుగా రాజీనామా చేసేసి ప్రజలకు ఏమన్నా చెప్పేది ఉంటే చెప్పిపోవాలి. ఈ రోజు వరకు కేసీఆర్ ఇప్పటివరకు ప్రజలకు ఆయన ఏం సందేశం ఇచ్చింది లేదు.
మీరు ప్రభుత్వం గెలిచిరు, మీరు గవర్నమెంట్ వచ్చింది, కేసీఆర్ నిద్రపోతుండా, కేసీఆర్ వాటర్ తాగుతుండా, కేసీఆర్ గురించి మీకెందుకండి?
ఓడిపోయింది ఎందుకని? లే నేను ఒక్క నిమిషం. అరే కేసీఆర్ చేసిన తప్పులు చెప్తున్నాం.
మీరు
ఫిరాయింపులు ఎక్కడికైనా అయినాయి.
మీ మేనిఫెస్టో మీరు సూటిగా సమాధానం చెప్పండి.
ఫిరాయింపులు చేసిందే కేసీఆర్.
మీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు, మీ నాయకులు ఏం చెప్పారు అది చెప్పండి.
మా మేనిఫెస్టో ఇప్పుడు అట్లాంటి 2000 జీవితాంతం
మీరు మళ్ళా కేసీఆర్ కేసీఆర్ మీ జీవితాంతం కేసీఆర్ అయినా ఇక లేరా
ఎస్ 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 ఒక నిమిషం అండి, సబ్మిషన్.
కేసీఆర్ కాదు.
ఎస్ వెంకటరెడ్డి గారు చెప్పండి.
సునీత గారు, వీళ్ళు రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ రెండు దొందు దొందే చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ వచ్చిన తర్వాత ఆయనకి ఏది కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ వచ్చింది. అప్పుడు 63 సీట్లు 64 సీట్లు వచ్చిండే. అప్పటికి సరిపోకుండా మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా చేర్చుకోవడం, దాన్ని విలీనం చేయడం, సిఎల్పి లేకుండా చేయడం, తర్వాత మిగతా పార్టీలు ఏదైతే టీడీపీ పార్టీ కానీ మిగతా పార్టీల నుంచి కూడా తీసుకోవడం, ఇదంతా చేసింది ఏంటంటే కేసీఆర్ చేసిన మొదలు. అంటే ఒక ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఒక ఆదర్శంగా ఉండాల్సిన కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి అది చేయకుండా మొత్తం పార్టీలు మిగతా పార్టీల నాయకులందరినీ ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలు
అన్నా? మీరు ఒక విషయం గమనించాలి, ఒక చిన్న
లే
చేర్చుకోవడం
విషయం, ఒకటే
మాట్లాడండి అమ్మా అట్లా క్లాస్.
తప్పు.
విషయం, ఒక చిన్న విషయం.
ఉండండి, మీరు మాట్లాడదు,
Let him complete, let him
BRS ప్రాంతం
మీరు నా టైం ఇది, మీరు
complete. ఆయన ఇప్పుడు నువ్వు టీఆర్ఎస్
ఒక చిన్న సబ్మిషన్,
మాట్లాడినివ్వండి, మీరు మాట్లాడినివ్వండి,
డిఫెండ్ చేసుకో, ఆయన
నేను డిఫెండ్
మీరు
మాట్లాడినావు.
చేయట్లే, నేను వాస్తవాలు చెప్తున్నా.
మాట్లాడినివ్వండి, నన్ను మాట్లాడినివ్వండి.
ఆ రోజు ప్రాంతం గురించి ఏంటి తప్పండి?
మీరు అది చేయడం తప్పు. చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు
ప్రాంతం గురించి కొట్లాడిన వ్యక్తి కేసీఆర్. ఆ రోజు ఓటుకు నోటు కేసులో ఎమ్మెల్సీలను కొనుగోలు విషయం బయటకు వస్తున్నాయి కదా కేసీఆర్. మరి మన ప్రాంతం దెబ్బతింటది, మళ్ళీ మన ప్రాంతం
మీకు సునీత గారు
లే ఆయన
ఎస్
ఒకటి
ఆగమైపోతే రైతన్నలు రోడ్డు మీద
ఎస్
మాట్లాడిని అమ్మా,
పడుతున్నారు.
ఒక నిమిషం అండి,
ఆయన
కేసీఆర్
వెంకటరెడ్డి గారు మాట్లాడి ఒక నిమిషం, ఆయన
మాట్లాడిని అండి.
గారికి అహంకారంతో కేసీఆర్ గారికి అహంకారంతో అధికారాన్ని అంధకారంలోకి తీసుకొచ్చుకున్నాడు.
మాట్లాడాక మీరు వింటారు.
ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ కూడా మనం ఏమైతే కోరుకున్నామో అవన్నీ కూడా సార్థకం కాలేదు, మనకి రాలేదు అని చెప్పేసి ఏదైతే నీళ్లు నిధులు ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ మనకి రాలేదని చెప్పేసి తెలంగాణ ప్రజలు దూరం పెట్టారు. దానికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పోరాడింది. ఆ పోరాటంతో ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించి ఏ పార్టీకి మరి ఓటేసి గెలిపించాలన్న ఒక ఆలోచనతోటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, కవిత ఇప్పుడు మిత్రుడు శివకుమార్ గారు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నుండి, ఏవైతే కవితని అరెస్ట్ చేయకపోవడం వల్లనే కవితను అంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే కాబట్టి మీకు మేము గెలిచాము అన్నట్టుగా ఒకటి నినాదం తీసుకుంది ఏంటంటే, ఏదైతే ఈడీలో ఏదైతే ఆమె కేసు ఏదైతే జాతీయ సంస్థలు మరి దర్యాప్తు చేస్తా ఉన్నాయో ఆ దర్యాప్తు తద్వారా కొంత డిలే అయింది. డిలే అయితే దాన్ని ఏం చేశారంటే రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటి అని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చి మొత్తం.